ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
న్యాయం జరగాలి విద్యార్థికి.
విద్యార్థికి అవినీతి విద్యాశాఖ అధికారులపై తీసుకోవాలి చర్యలు. అక్రమాలు చేయాలి పోక్సో చట్టం ప్రకారం కేసులు. డౌన్ డౌన్ విద్యాశాఖ అధికారులు రావాలి రావాలి ఆర్జేడీ రావాలి రావాలి ఆర్జేడీ రావాలి రావాలి ఆర్జేడీ డౌన్ డౌన్ విద్యాశాఖ అధికారులు నశించాలి విద్యాశాఖ అధికారుల అవినీతి. సీజ్ చేయాలి పాఠశాలను, సీజ్ చేయాలి పాఠశాలను. డీఈఓ అవినీతి, డీఈఓ అవినీతి. సంఘటనా స్థలానికి చేరుకోని డీఈఓ సిగ్గు సిగ్గు. సంఘటనా స్థలానికి చేరుకోని డీఈఓ ఆర్జేడీ. సంఘటనా స్థలానికి down down R J D D E O, down down R J D D E O. పరిధిలోకి వస్తుంది. వాస్తవంగా చట్ట ప్రకారం ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో అక్కడే నివాసం ఉండాలా. డిప్యూటీ డిఈఓ గారు మీరు ఇరువురు కూడా ఇంత టైం అవుతున్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నా కూడా మీరు రాకపోవడం అనేది కరెక్ట్ కాదు మేడం. ఆ స్కూల్ దగ్గరికి స్కూల్ దగ్గరికి వచ్చి తోటి విద్యార్థులను యాజమాన్యాన్ని మీరు ఫస్ట్ విచారించారా లేదా మేడం? ప్రాథమిక సమాచారం అనేది తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీదే ఉంది కదా. ఆ పై అధికారి ఉన్నప్పటికీ పై అధికారి ఉన్నప్పటికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము అందుబాటులో ఉన్నటువంటి అధికారి వచ్చి ప్రాథమికమైనటువంటి సమాచారం తీసుకునేటువంటిది ఉంది కదా మేడం, చట్టంలో ఉంది కదా.
అందుబాటులో లేకుంటే
ఇంకా ఈమెకి ఎందుకంటే ఉద్యోగం ప్రతిదానికి పై అధికారి రావాల్సిందే.
ఆయన రావాలంటే ఆయన కార్లో వచ్చాదంట.
ఓకే, హాస్పిటల్ వరకు మీరు పోయినారని చెప్తారు, స్కూల్ దగ్గరికి రావడానికి అంటే మే మీరు నిదానంగా వచ్చేంత
ఫస్ట్ మీరు రండి మేడం.
అంటే స్కూళ్ళల్లో ఏమైనా లాలు చేరావు.
వరకు. ఆహా, స్కూలు తెలియకుండానే డిఓగా ఉన్నారా మేడం?
అంటే ఇంతకుముందు ఇంతకుముందు
మేడం జిల్లాలో
డిప్యూటీ డిప్యూటీ సరే సరే మేడం.
ఆహా, ఎంత టయానికి చేరుకుంటారు మేడం? ఇక్కడ మీ విద్యార్థి సంఘాలు, పత్రికా విలేకరులు ఎనిమిది ఎనిమిది నుండి ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నాయి మేడం. కనీసము ప్రజలు కట్టేటువంటి పన్నులతో జీతాలు తీసుకునేటువంటి మీకు బాధ్యత లేకపోవడం అనేది కరెక్ట్ కాదు మేడం.
పాఠశాల గుర్తింపును వెంటనే, పాఠశాల గుర్తింపును వెంటనే. Down down deputy D O M E O, down down D O M E O. పాఠశాల గుర్తింపును వెంటనే, పాఠశాల గుర్తింపును వెంటనే.
మేనేజ్మెంట్ పై క్రిమినల్ కేసులను మేనేజ్మెంట్ పై క్రిమినల్ కేసులను, స్కూల్ మేనేజ్మెంట్ పై క్రిమినల్ కేసులను, స్కూల్ మేనేజ్మెంట్ పై క్రిమినల్ కేసులను.
నమోదు చేయాలి. డౌన్ విద్యాశాఖ అధికారులు పాఠశాల గుర్తింపును వెంటనే, పాఠశాల గుర్తింపును వెంటనే. Down down deputy D O, down down school యాజమాన్యం.
ప్రకారం కేసులు, బాలల హక్కుల చట్టం ప్రకారం కేసులు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బాలికలకు రక్షణ కల్పించలేని మేనేజ్మెంట్, చాలే విద్యార్థులపై కేసులు, అత్యాచారానికి పాల్పడి నశేలి విష సంస్కృతి.
క్రిమినల్ కేసులను, పాఠశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులను, పాఠశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులను, పాఠశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులను, పాఠశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులను, పాఠశాల యాజమాన్యం.
నేరం సంబంధించే కాదు కానీ ఇప్పుడు హక్కులు అన్నారు కదా, సరైనటువంటి ప్రామాణికాలతో పాటించుకోకుండా హాస్టల్ అనే పాయింట్ కావచ్చు, లేకపోతే మిగతాటివి కూడా, ఇవన్నీ కూడా ముందస్తుగానే మీరు రిప్రజెంటేషన్ యూజ్ చేయడము. నాకు ఇవ్వండి, I'm challenging. నేను నేను చెప్తున్నాను చూడు, ఎడ్యుకేషన్ యాక్ట్ ఏదైనా కాగ్నిజిబుల్ అఫెన్స్ ఉంటే straight away will book book a case, straight away will book a case.
ప్రొద్దుటూరు వన్ టౌన్లో నో నో ఇది మీరు ఎడ్యుకేషన్ యాక్ట్ చదువుకోండి, స్టూడెంట్ ఆర్గనైజేషన్ అంటున్నారు కాబట్టి చాలా వరకు చాలా ప్రామాణికాలు ఉండవు. ఏడో ఒకటి లైసెన్స్ లైసెన్స్ ఏడో ఒకటి ఉంటుంది, స్కూల్ ఏడో మెయింటైన్ చేస్తుంటారు, దాని కెపాసిటీ ఏడో ఉంటుంది. నేను చెప్తున్నా, మీరు ఇవ్వండి, సాయంత్రం రేపు ఇవ్వండి, అన్నీ ఉంటాయి స్కూల్లో. ఎందుకంటే ఇట్లాంటివన్నీ నేను చాలా యూనివర్సిటీలోనూ అంత పనిచేసి అంత పనిచేసిన ఆర్గనైజేషన్స్ కూడా ఏముంటాయంటే వాళ్ళు చేస్తారు ఒక సర్టన్ లెవెల్స్
సమస్య దానికి కాదులేండి, ఇంత జరిగితే లేదని వాళ్ళు మళ్ళీ మాట్లాడదాం.
ఉంటుంది.
ఇప్పుడు జరిగిన విషయం మీద వచ్చినారండి వాళ్ళు.
మంచిదే నేను చెప్పేది.
స్కూల్ రన్ చేయలేదు అనే దాని మీద రన్ చేస్తూ అసలు ఏమీ జరగనట్టు నటించడం అనేది ఆశ్చర్యంగా ఉంది. మనుషులు కదా,
ఇప్పుడు జైల్లో ఉన్నారు కదా, వాళ్ళ పాపం పండి జైల్లో ఉన్నారు.
ఏం పాపం అండి.
ఎవరిని వాళ్ళకి ఓకే సార్. నిన్నటి రాత్రి పదో తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని ప్రొద్దుటూరు హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. దాని విషయంగా ప్రతి మాకు ఇన్ఫర్మేషన్ అందిట అందిన వెంటనే మేము వెళ్ళాము. విషయాలు ఏమిటంటే, ఆ పదో తరగతి విద్యార్థిని బ్లూ బర్డ్స్ స్కూల్లో ఆమె చదువుతాను. ఈ అమ్మాయి పట్ల అదే స్కూల్లో సహ విద్యార్థి అబ్బాయి అయినటువంటి ఒక అబ్బాయి, తర్వాత ఒక సీనియర్ స్టూడెంట్, వాళ్ళు ఇద్దరు అమ్మాయి పట్ల గురి చేసినారని అమ్మాయి ఫిర్యాదులో పేర్కొనింది. దాని విషయం కూడా యాజమాన్యానికి వారు అమ్మాయి తెలియజేస్తే వాళ్ళు కూడా సహకరించిపోగా అమ్మాయిని కొంచెము భయపెట్టినట్టుగా కూడా ఉంది. దీని విషయంగా కేసును నిర్భయాను, పోక్సో, తర్వాత రేపు ఈ సెక్షన్ల కింద కేసు కట్టడమైంది. కేసు కట్టిన వెంటనే ఈ కేసును చాలా ఛాలెంజింగ్గా తీసుకొని, ఎందుకంటే ఒక మైనర్ బాలికత ఉన్నటువంటి ప్రాధాన్యత దృష్ట్యా సొసైటీ కూడా ఇట్లాంటి కేసుల పట్ల చాలా హై అలర్ట్తో ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో మా డిఎస్పి గారు చాలా ఛాలెంజింగ్గా తీసుకొని మాకు వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఆదేశం ఇచ్చారు. సార్ ఆధ్వర్యంలో విత్ ఇన్ వన్ అవర్లోనే వన్ అవర్లోనే మేమంతా వాళ్ళ ఆచూకీ కనుక్కోవడం జరిగింది కను జరిగింది వాళ్ళందరినీ కూడా ఈరోజు మార్నింగ్ అఫిషియల్గా అరెస్ట్ కూడా చూపుతున్నాము. ఇంకా చూపలేదు, దానికి సంబంధించి సపరేట్గా ప్రెస్ మీట్ ఉంటుంది. తర్వాత థరో ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము స్కూల్ యాజమా స్కూల్ తరపు నుంచి కూడా. ఇది ఇక్కడ స్కూల్ కొన్ని స్కూల్ దగ్గర కొన్ని విద్యార్థి సంఘాలు స్కూల్ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యము, విద్యాశాఖ పట్ల వాళ్ళ నిర్లక్ష్యం పట్ల వాళ్ళు ఏదో ప్రొటెస్ట్ చేయడానికి వచ్చినారు. వాళ్ళకి జరిగిన విషయాలు కూడా చెప్తాము. మిగతా తదుపరి విషయాలు పై అధికారులు మీకు తెలుపుకుంటారు.
అరెస్ట్ ఉన్నారు, మా దగ్గర నలుగురు ఉన్నారు కస్టడీలో, నలుగురు
స్కూల్ యాజమాన్యం పైన కేసు నమోదు చేసినారు.
నమోదు చేయడం జరిగింది. స్కూల్ యాజమాన్యం పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది.
Okay sir.
పాఠశాలలో దాన్ని దాచి దాన్ని దాచడం కోసం యాజమాన్యం ప్రయత్నం చేయడం వల్ల ఈ సంఘటన జరిగినప్పటికీ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా పత్రికలన్నీ కూడా రాసినప్పటికీ విద్యాశాఖ అధికారులు, ఒక స్థాయి అధికారులు ఆర్జేడీ కానీ DO కానీ సంఘటన స్థలానికి రాకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. విద్యా బాలల హక్కుల చట్టాల ప్రకారం కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి ఇందుకోసం విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టాలని ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బ్లూ బర్డ్స్ హై స్కూల్లో సాటి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్కి చెప్తే దాన్ని ఆయన పట్టించుకోకుండా పైపెచ్చు వీటిపైన తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. యథా రాజా తదా ప్రజ అనేటట్లే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ కానీ జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ కానీ అదే రకంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇంతవరకు ఈ స్కూల్లో ఏం మౌలిక వసతులు ఉన్నాయి, పర్యవేక్షణ చేసే అధికారులు ఎవరు, ఇక్కడ ఏం విద్యార్థులకు ఫెసిలిటీస్ కల్పించారనేటువంటివి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకే జిల్లా అధికారులకు కూడా తెలియనటువంటి పరిస్థితి. మేము పత్రికల్లో చూసాం వచ్చామని అంటే కనుక వీళ్ళు ఎక్కడ నిద్రపోతా ఉన్నారు, ఇరవై తొమ్మిదో తారీఖు జీతాల కోసం ఏ రకంగా ముప్పై తారీఖు బిల్లులు పెట్టుకొని తీసుకుంటా ఉన్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. విద్యా విలువలను వాటిని పరిరక్షించాల్సినటువంటి వాళ్ళు వాటిని కాపాడాలని చెప్పేసి విద్యా హక్కు చట్టాలన్నీ చెప్తారు, వీటన్నిటికీ చట్టాలు చేస్తారు. చట్టాలను పర్యవేక్షణ చేయాల్సినటువంటి, అమలు చేయించాల్సినటువంటి అధికార యంత్రాంగం ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టు మొద్దు నిద్ర నిద్రపోతా ఉంది. కాబట్టి ఇవాళ విద్యార్థినుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు దేశవ్యాప్తంగా ప్రజా సంఘాలు, ఇతర విద్యార్థి సంఘాలు అన్నీ కూడా ఆందోళన చేస్తున్నాయి. బాలికల పైన, విద్యా విద్యార్థినుల పైన, మహిళల పైన రక్షణ కల్పించాలి అని చెప్పేసి చట్టాలు చేయాలని చెప్పేసి నిర్భయ వంటి చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. ఎన్ని చట్టాలు తెచ్చినా రాజకీయ ఒత్తిళ్లకు ఇవాళ తలొగ్గుతా ఉన్నటువంటి పరిస్థితి. నిన్నటి వరకు కార్పొరేట్ విద్యా సంస్థలలో జరిగినటువంటిది ఇవాళ పట్టణంలో జరిగింది. ఇక్కడ విచారిస్తే జరుగుతూ తెలిసినటువంటి ఇంకా దుర్మార్గకరమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ కరస్పాండెంటే విద్యార్థి తల్లిపైనే ఇంతకు గతంలో అత్యాచారం చేయబోయాడు అని చెప్పేసి గతంలో కూడా రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ కంప్లైంట్ పోయిందనేటువంటిది. అంటే అటువంటప్పుడు ఇక్కడ ఈ విద్యా విద్యా సంస్థ పైన విద్యాశాఖ అధికారులు ఏ మేరకు దృష్టి పెట్టారు, వీటిపైన పర్యవేక్షణ చేస్తా ఉన్నారని చెప్పేసి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. ఎటువంటి అర్హత ఎటువంటి అర్హత లేని ఈ విద్యా సంస్థపై చర్య చర్యలు తీసుకోవాలని, రద్దు చేయాలని చెప్పేసి వెనుక సెక్షన్ల ప్రకారం వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.